అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ నమస్కారం. నేను రెండు గుళ్ళు ఈరోజు తిరిగాను. టూ టెంపుల్స్ని ఇక్కడ తిరిగాను నేను. ఒకటి దుర్గా టెంపుల్, ఒకటేమో శ్రీ వెంకటేశ్వర టెంపుల్. వెంకటేశ్వర టెంపుల్ వచ్చేసి రిచ్మండ్లో ఉంది. దుర్గా టెంపుల్ వచ్చేసి స్కార్బోరో దగ్గరలో ఉంది. మీకు అడ్రస్ పెడతాను. అద్భుతమైన దేవాలయాలు. ఈ దేవాలయం లోపల నేను వీడియో చూపించలేం కానీ బయట మటుకు చూపిస్తున్నాను. చాలా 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 అద్భుతంగా ఉంది ఈ టెంపుల్. కెనడాలో మన హిందూ సాంప్రదాయం తగ్గట్టుగా ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి. అది కూడా రిచ్మండ్ స్కార్బోలో అయితే చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఇది one of the famous temple. చాలా దేవుళ్ళు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి, దుర్గాదేవి చాలా మంది ఉన్నారు. ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరుగుతాయి. ఇక్కడ ఇక్కడ మీకు నేను పెళ్లిళ్ళు జరిగిన ఒక చిన్న చూపిస్తాను. పెళ్లిళ్ళు జరుగుతాయి, తర్వాత చాలా ఫంక్షన్లు జరుగుతాయి. సో కెనడాలో కూడా మంచి మంచి దేవాలయాలు ఉన్నాయి. మీకు ఈరోజైతే చాలా వాతావరణం చాలా సూపర్గా ఉంది. లోపల వచ్చేసి మనకు అమ్మవారు రకరకాల రూపాల్లో దర్శనమిస్తుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మన తెలుగు వాళ్ళు చాలా మంది ఈ టెంపుల్కి, మన శ్రీ కనకదుర్గ టెంపుల్కి పైన గోపురానికి చాలా మంది డబ్బులు ఇచ్చి దీన్ని మరమ్మతు చేశారన్నమాట. అంటే మన తెలుగు వాళ్ళు కాకుండా చాలా మిగతా ఈవెన్ తమిళ వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు అన్నమాట. అంటే భక్తులు ఉన్నారు, వాళ్ళందరూ డొనేట్ చేసి దీన్ని కట్టించారు. కానీ ఎస్పెషల్లీ చాలా మంది లోపల మీకు ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డులో వచ్చేసి మన విజయవాడలో కనకదుర్గమ్మ తల్లికి సంబంధించిన ఆ టెంపుల్ వాళ్ళు లేకుంటే ఎవరు మొత్తానికి భక్తులు కొందరు దీనికి డబ్బుల్ని డొనేట్ చేసి ఈ టెంపుల్ని పైన గోపురం కట్టారన్నమాట. స్టార్టింగ్లో నేను వచ్చినప్పుడు ఈ గోపురం మరమ్మతులో ఉండేది. ఇప్పుడు అంతా బాగా గోపురాన్ని బాగా చేశారు. అమ్మవారిని రకరకాల రూపాల్లో చూడాలంటే this is the best temple చెప్పొచ్చు మీకు. కెనడాలో ఇది వచ్చేసి మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఇది ఆల్మోస్ట్ లైక్ స్కార్బోరో రిచ్మండ్కి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ నుంచి రిచ్మండ్ టెంపుల్ ఇంకో టెంపుల్ ఉంటుంది, శ్రీ వెంకటేశ్వర టెంపుల్. అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళి మీకు అన్ని చూపిస్తాను. టెంపుల్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది మామ. మీరు ఎవరైనా సరే అమ్మవారు భక్తులున్నా సరే, అమ్మవారు చాలా రూపాల్లో మనకు సరస్వతి దేవి రూపము, తర్వాత మనకు కనకదుర్గమ్మ తల్లి రూపము, అన్ని మొత్తం అన్ని రకాల అమ్మవారు లోపల డిజైన్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు కట్టడం మాత్రం చాలా బాగా డిజైన్ చేశారు. అంత ఎల్లో కలర్లో ఉంటుంది అమ్మవారు. సో ఎవరైనా సరే కనకదుర్గమ్మ తల్లి భక్తులు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది విజిట్ కావాల్సిన ప్లేసు. మన కెనడాలో ఊరు కాని ఊర్లో, దేశం కాని దేశంలో మన టెంపుల్స్ ఉంటే అప్పుడప్పుడు సంతోషంగా లేకుంటే లోలో ఉన్నా సరే ఇలాంటి టెంపుల్స్కి వస్తే మనకు మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. సో మీరు ఎవరైనా సరే మన వాళ్ళు కెనడాలో ఉంటే, ఒంటారియోలో ఉంటే ఈ టెంపుల్ ఖచ్చితంగా విజిట్ చేయండి. సూపర్ ఉంది టెంపుల్ మాత్రము. నేను మార్నింగ్ వచ్చేసి నైన్ ఓ క్లాక్కి నైన్ టెన్కి వచ్చాను. నైన్ థర్టీకి నైన్ ఫార్టీకి వీళ్ళు మొత్తం పూజ మొత్తం స్టార్ట్ చేస్తారు. పూజ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలాగ పూజ ఉంటుంది. అన్ని దేవుళ్ళని వాళ్ళు పూజ చేస్తారన్నమాట. సో అన్ని దేవతల్ని మీరు బాగా చూసి దర్శనం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడి నుంచి నేను నెక్స్ట్ మన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తాను. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ టెంపుల్ కూడా చూపిస్తాను. ఇక్కడ లోపల కెమెరా అలో లేదు వీడియో లోపల, సో అందుకని మీకు బయట చూపిస్తాను. అక్కడ కెమెరా అలో ఉంటే లోపల టెంపుల్ చూపిస్తాను. జై కనకదుర్గమ్మ తల్లి. Let's go to Venkateswara Swamy temple now.
Stop, stop, stop. Viens, viens, viens.
చూడు మామ, ఇది రిచ్మండ్ లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. రిచ్మండ్ ఏరియా దీని తగ్గట్టుగా రిచ్ గా ఉంటుంది ఏరియా. అంటే ఎక్కువ మంది బాగా డబ్బున్న వాళ్ళు ఉండే ఏరియా ఇది రిచ్మండ్ లో. బట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా అద్భుతంగా బ్యూటిఫుల్ గా ఉన్నాడు. చూడండి మీకు గోపురం అన్ని మన ఇండియా లాగా అంత గోపురం అన్ని పెట్టారు ఇక్కడ. సో ఇక్కడికి వెళ్తే ఇక్కడ కిచెన్ ఉంటుంది మామ. కిచెన్ లో వచ్చేసి ఇక్కడ కావాలంటే మనకు ప్రసాదాలు ఉంటాయి, ప్రసాదాలు గ్రాబ్ చేసుకోవచ్చు. ఒక్క విషయం అయితే ఒప్పుకొని తీరవలసిందే, ఎందుకంటే టెంపుల్లో మనము ఎక్కడైనా సరే ప్రసాదం తింటే ఆ టేస్ట్ అది సూపర్, మనం చెప్పలేం. ఎందుకంటే మార్నింగ్ లేసి మనము ఇంట్లో ఏం తినుకోకుండా టెంపుల్కి వెళ్తాం కదా, ఆ టెంపుల్లో ఆ ప్రసాదం తింటే మటుకు సూపర్. ఇక్కడ కూడా ప్రసాదం చాలా బాగుంటుంది. సాంబార్ రైస్ ఇచ్చారు, ఎక్సలెంట్. మాకైతే ఆకలి దంచేసింది, బాగా తిన్నాం. మా పిల్లలు కూడా ఎప్పుడు వెజ్ తినరు, బాగా తిన్నారు ఈరోజు. తర్వాత ఇక్కడ వచ్చేసి పెళ్లి జరుగుతుంది. ఇక్కడ ఈ పెళ్లికి సంబంధించిన వాళ్ళు చాలామంది ఇక్కడ పక్కన మండపంలో పెళ్లి జరుగుతుంది, అక్కడ భోజనాలు పెడుతున్నారు. సో ఇక్కడ కెమెరామెన్ ఇక్కడ వెళ్తున్నారు కదా, చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మాయిలకి ఫోటోలు తీసి అదో అక్కడ కనిపిస్తాం కదా ఆ రెడ్, అక్కడే ఆ బిల్డింగ్స్లో అక్కడ పెళ్ళిళ్ళు చేసి భోజనాలు కూడా అక్కడే పెడతారు. నాకు తెలిసి టెంపుల్ లోపల పెళ్ళిళ్ళు చేస్తారు, అక్కడ భోజనాలు అక్కడ పెడుతున్నారు అనమాట. టెంపుల్స్ అన్నీ మీకు చూపించాను. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనుకుంటా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ టు మీ Canada mama. విహాన్ చెప్పురా, ఏ టెంపుల్ ఇది విహాన్?
ఇది వెంకట ఇది ఈ- ఇది Sri Venka Swamy temple located in Richmond Hill, Canada, Ontario.
శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్.
Not in any provinces or territories, Ontario.
Temple చాలా బాగుంటుంది ఇది.
ఈ టెంపుల్ చాలా చాలా బాగుంది.